అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
ఓం విఘ్నేశ్వరాయ నమః, గురుభ్యో నమః, ఓం నమో వెంకటేశాయ. నా పేరు గుర్తి పద్మజ. నేను టీచర్గా పనిచేస్తున్నాను, హై స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈ నెలాఖరికి రిటైర్ అవబోతున్నాను. నేను మీ అందరికీ కూడా స్వామివారి లీలలకు సంబంధించిన ఒక అద్భుతమైన పుస్తకం పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఈ పుస్తకం పేరు నాహంకర్త అరిహికర్త సర్వసంభవం. ఇతను రాసిన వ్యక్తి, ఈ పుస్తకాన్ని రాసిన వ్యక్తి పేరు పివిఆర్కే ప్రసాద్ గారు. ఇతను టీటీడీ ఈవోగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు తిరుపతిలో పనిచేశారు. అతను ఈ పుస్తకంలో ఒక కథకి ఇంకో కథకి సంబంధం ఉండదు, దేనికది వేరే వేరేగా ఉంటాయి, మధ్యలో కొన్నింటికి లింక్ ఉంటుంది. ఈ రోజు తిరుపతిలో మనం అనుభవిస్తున్న ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఆ రోజుల్లో అతను ప్రారంభించినవి. ఇవన్నీ మరోసారి వివరంగా చెప్పుకుందాం. ప్రస్తుతం ఇందులో ఒక్క ఇన్సిడెంట్ గురించి మీకు చెప్దామని నేను అనుకుంటున్నాను. శ్రీనివాసుడు నిర్దయుడా. ఆ ఆ ఎపిసోడ్ పేరు శ్రీనివాసుడు నిర్దయుడా. ఇతను పంతొమ్మిది వందల ఎనభైలోని ఒకసారి రాత్రి తన ఆఫీసులో కూర్చొని పని చేసుకుంటున్నారు. పని చేసుకుంటుంటే ఎప్పుడూ కూడా మరుసటి రోజు శుక్రవారం, శుక్రవారం తెల్లారనే స్వామివారికి అభిషేకం జరుగుతుంది, మనందరికీ తెలుసు. ఆ అభిషేక సేవ కోసం ఎంత కష్టం, ఎంతో కష్టం, మనం వెళ్ళి చూడలేని దాన్ని. ఆ అభిషేక సేవకి ఇతను వెళ్ళి చూసుకోవాలన్నమాట ప్రతిదీ కూడా. ముందు రోజు త్రీ ఓ క్లాక్ బయలుదేరిపోయి ఎప్పుడు వెళ్ళి తోవకడ కొన్ని ఇన్స్పెక్షన్స్ చేసుకుని రాత్రి కొండ మీదకి ఎనిమిది గంటలకు చేరిపోయి తన గెస్ట్ హౌస్ లో తను పడుకుని మరుసటి రోజు త్రీ థర్టీ కల్లా స్వామివారి తాలూకా సేవలో కూర్చోవడం ఇతనికి అలవాటు. కానీ పంతొమ్మిది వందల ఎనభైలో ఒక లక్షవారం నాడు, ఒక గురువారం నాడు అతను వెళ్ళలేకపోయారు. భార్య చెప్పింది బయలుదేరుతున్నారని. లేదు ఇప్పుడు బయలుదేరు, కాసేపు పోయాక బయలుదేరుతానన్నాడు. రాత్రి పదిన్నర వరకు కూడా అతను కదలలేదేవో పేపర్స్ చూసుకుంటూ. ఎందుకు ఒక రకమైన చికాకు, అసహనం, అలసట అతను పట్టించి పదాన్ని తొందరగా బయలుదేరిపోయారు. పద వెళ్ళిపోతున్నానని చెప్పి డ్రైవరు, అతని కోసం పర్సనల్ అసిస్టెంట్ ఇద్దరు కూడా బయట కారులో వెయిట్ చేస్తున్నారు. వాళ్ళని తీసుకుని తిరుపతి కొండ మీదకి అతను బయలుదేరిపోయారు. ఇది ఇక్కడికి ఇలా ఉంచండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం. అతను మైసూర్లో హోటల్ ఉంది అతనికి. అతని స్వామివారి భక్తులు. ఎప్పుడూ తిరుపతి కొండ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అతనికి చాలా అలవాటు. అతని కూతురికి పెళ్లి కుదిరింది. పెళ్లి అయితే ముందు ఇతను పెట్టుకున్న దండం ఏంటంటే, నేను నా కూతురు పెళ్లి కొండ మీద చేస్తాను, తిరుపతి కొండ మీద చేస్తాను అతను మొక్కుకున్నాడు. కానీ మగ పెళ్లి వారు ఒప్పుకోలేదు.
మైసూర్లోనే పెళ్లి చేయాలని అడిగారు. మైసూర్లో పెళ్లి చేసిన తర్వాత మధుపర్కాల్లో నేను పిల్లలిద్దరినీ తీసుకుని తిరుపతి కొండ మీద తీసుకెళ్తాను, దానికి మీరు ఒప్పుకోవాలి అని అడిగారు. వాళ్ళు సరే అని ఒప్పుకున్నారు. అతను పెళ్లి అయిపోయిన తర్వాత ఉదయం పెళ్లి జరిగింది. వాళ్ళు గబగబా కొండ మీదకి వచ్చి రాత్రి పన్నెండు గంటల లోపల దర్శనం చేసుకుని తిరుమల తిరుపతి నుంచి తిరిగి వెంటనే మైసూరు వెళ్ళిపోదాం తెల్లవారేసరికి అని అనుకున్నారు. ఇంకా పెళ్లి సంబరాలు పూర్తిగా పూర్తి అవ్వలేదు, ఇంకా కొన్ని సంబరాలు ఉన్నాయి చేసుకోవాలి, కొన్ని రిచువల్స్ అవన్నీ పూర్తి చేసుకుందాం అనుకున్నారు. బంధువులు చుట్టాలు అంతమంది మైసూరులో ఉన్నారు. తను, తన భార్య, కూతురు, అల్లుడు, డ్రైవర్ తో అంబాసిడర్ కారులో అతను బయలుదేరారు. అప్పట్లో రాత్రి పన్నెండు గంటల కల్లా టో పది గంటల కల్లా టోల్ గేట్ మూసేసేవాళ్ళట. అందులో ఎవరికి పెర్మిషన్ ఇచ్చేవాడు కాదట. కానీ ఇతను బతిమాలి బామాలి అతి కష్టం మీద టోల్ గేట్ సిబ్బందికి చెప్పి పెళ్లి మధుపర్కల్లో ఉన్న పిల్లల్ని చూపించి అతను ఒప్పించి కొండ మీదకి వచ్చారు. ఒక కిలోమీటర్ దూరంలో ఇక తిరుమల చేరుకుంటామనగా వాళ్ళ కారు చెడిపోయింది. చెడిపోగానే అక్కడ కారు ఆగిపోయి అతను గాబరా పడుతున్నారు, దర్శనం అవుతుందా? అప్పటికి రాత్రి పదకొండున్నర అంతా జరిగింది. పది పదకొండు గంటలు అయిపోయింది. ఇంకా ఎప్పటికి వెళ్తాను, వెళ్ళలేకపోతున్నాను, స్వామివారి దర్శనం అవుతుందా, నేను తిరిగి రాగలనా, మైసూరు చేరగలనా తెల్లవారేలోపల ఆందోళనతో, భయంతో, ఒక రకమైన బాధతో ఆ చలిలో అక్కడ స్వామివారిని తిట్టుకుంటూ కూర్చున్నాడు. నిన్ను నమ్మి వచ్చాను, నాకు ఇదేనా నువ్వు చేసే పరిష్కారం, ఇలా చేస్తావా నువ్వు అని స్వామివారిని కస్తీరా తిట్టుకుంటాడు. మనందరం చేసే పని అది కదా, మనం అనుకున్నది అవ్వకపోతే స్వామి నువ్వు ఉన్నావా, అసలు మా వైపు చూస్తున్నావా, మమ్మల్ని పట్టించుకుంటున్నావా అని స్వామివారిని మనం ప్రశ్నించేస్తాం కదా. మనం అన్ని పొరపాట్లు చేస్తాం కానీ తప్పంతా స్వామివారిని తోసేస్తుంటాం, నువ్వేం చేస్తున్నావని. అది మానవ సహజ నైజం, దాన్ని ఏం చేయలేం. అలా తిట్టుకుంటుంటే అంతలో అతనికి మన ఈవో గారి కారు కనపడింది. కారు కనపడగా అతను ఇంగ్లీష్లో తిని గబగబా కారా పడిగాడు, మాకు అర్జెంటుగా దర్శనం కావాలని. కారు ఎక్కించుకున్నాక ఇతను వీళ్ళు ముగ్గురున్నారు కారులో, ఎలా పడతామని కూడా ఆలోచించకుండా ఐదుగురిని కూడా అతను లగేజ్తో సహా కారులో ఎక్కించేసుకున్నారు మన పివిఆర్కే ప్రసాద్ గారు. ఎక్కించేసుకుని చూసేసరికి పిల్లలు ఇద్దరు కూడా పసుపు బట్టల్లో ఉన్నారు, మధుపర్కాల్లో. అంటే అతనికి అర్థమైపోయింది సీన్. అతను చెప్పాడు, పెళ్ళి అయిందండి, ఇలా కారు చెడిపోయిందండి, దర్శనం చేసుకోవాలండి, చుట్టాలందరూ ఉన్నారండి, త్వరగా వెళ్ళిపోవాలండి అని ఏదో అతని బాధ అతను చెప్తున్నాడు ఇంగ్లీష్లో. గబగబా వాళ్ళు కారు దిగి వెళ్ళిపోతుంటే ఆగండి అని వాళ్ళని తీసుకెళ్ళి ఒక రూమ్ లో ముందర కాళ్ళు చేతులు మొహం కడుక్కోండి అని చెప్పి గుడి దగ్గరికి తీసుకెళ్లి అక్కడ ఆలయ పేష్కారు ఉంటారు కదా ఆఫీసర్స్, వాళ్ళకి వీళ్ళని హ్యాండ్ ఓవర్ చేశారు. అతను వీళ్ళకి దర్శనం చేయించండి అని చెప్పేసి వెళ్ళిపోయారు అతను. వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా వాళ్ళకి స్వామివారి దర్శనాన్ని పూర్తయ్యాక స్పెషల్ దర్శనం, హారతి, ప్రసాదం అన్ని ఇచ్చి వాళ్ళు పడుకోమని చెప్పి వాళ్ళ కారు రిపేర్ చేసి తెల్లవారుజామున కల్లా వాళ్ళ కారు అన్ని రెడీ చేసి ఇచ్చేసారు. వాళ్ళ కారులో బయలుదేరి మైసూరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇతను లేచి అడిగారు, ఏమయ్యారు వాళ్ళంటే నాలుగు గంటల కన్నా ముందరే బయలుదేరిపోయి వెళ్ళిపోయారండి వాళ్ళు మైసూరు అని చెప్పారు. ఆ తర్వాత నాకు ఒక పెద్ద లెటర్ రాశాడు. ఆ లెటర్లోని నేను స్వామివారిని కసితీరా తిట్టుకున్నాను, ఆ చలిలో పెళ్లి సంబరాలు ఇంకా అవ్వలేదు, పిల్లల ముందర నాకు అవమానం అయిపోయింది, స్వామివారు నా కారు చెడగొట్టారు, చీ ఈసారి ఎప్పుడు కొండ మీదకి రాననుకున్నాను, కానీ నాకు తెలియలేదు. ఆ రోజు స్వామి కనుక నాకు దర్శనానికి ఎలవ చేసి ఉంటుంటే అందరితో పాటు పన్నెండు గంటల లోపల నాకు దర్శనం అయ్యి ఉండేది కాదు. మరుసటి రోజు ఉదయం మళ్ళీ ఆరు గంటల వరకు దర్శనం రాదు, సుప్రభాత సేవ అయ్యే వరకు దర్శనాలు ఉండవు.
అందువల్ల ఎంత ఇబ్బంది పడి ఉండేవాడిని. స్వామివారు అంత అద్భుతమైన దర్శనం ఇవ్వటం కోసం, నా కూతురు అల్లుడు ముందర నా భక్తిని నిరూపించడం కోసం నా కారు చెడగొట్టి నన్ను ఆ ఘాట్ రోడ్డులో నిలబెట్టి మీలాంటి వ్యక్తిని నాకు పంపించి ఇంత చక్కటి దర్శనం ఇచ్చిన స్వామివారికి ఏ రకంగా నేను కృతజ్ఞతలు చెప్పుకోగలను అని పదే పదే చాలా సంతోషిస్తూ ఒక అద్భుతమైన ఉత్తరం రాశాడు. జీవితాంతం స్వామివారిని తప్ప మరొకరిని నేను కొలవను, స్వామివారే నా ప్రత్యక్ష దైవం అని చెప్పాడు. ఈ కథ విన్న తర్వాత స్వామివారు ఎంత గొప్ప వ్యక్తో, అతను నిర్దయుడు అని ముందర తిట్టుకుంటాం. ఎండింగ్ ఏంటి? శ్రీనివాసుడు నిర్దయుడా? శ్రీనివాసుడు నిర్దయుడు కాదు. అతన్ని నమ్మితే, అతన్ని ఆరాధిస్తే, అతన్ని చేసే గొప్పతనం, అతని లీలలు మనం అడుగడుగును అనుభవించగలం. అనుభవించడానికి ముందు అతని పట్ల అనన్యమైన భక్తి, అచంచలమైన నమ్మకం, విశ్వాసాన్ని దాన్ని మనం ఎప్పుడు ఉంచుకోవాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా దాన్ని పోగొట్టుకోకుండా ఉంటే ఆయన అనుక్షణం మనం మనల్ని కాచి కాపాడుతుంటాడు. ఓం నమో వెంకటేశాయ.